బెల్లంపల్లి పట్టణంలోని కల్వరి చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని కల్వరి చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గడ్డం వినోద్ విచ్చేశారు. మొదట గడ్డం వినోద్ పాస్టర్ ప్రవీణ్ ను శాలువాతో సన్మానించి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. పాస్టర్ ప్రవీణ్ ఎమ్మెల్యే గడ్డం వినోద్ను ఆశీర్వదించి క్రిస్మస్ కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా పాస్టర్ ప్రవీణ్ మాట్లాడుతూ క్రైస్తవులకు క్రిస్మస్ పండుగ ఎంత ప్రాముఖ్యమో దాని యొక్క ప్రాధాన్యతను గురించి వివరించారు. ఈ వేడుకలకు క్రైస్తవ సోదరులు సోదరీమణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.